నల్లగొండ జిల్లా 25వ వార్డు శ్రీరామ్ నగర్ కాలనీలో నేతాజీ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దేవి శరన్నవరాత్రుల ఉత్సవాలలో భాగంగా మంగళవారం అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిచ్చింది. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం టీఆర్ఎస్ జిల్లా నాయకులు మాతంగి అమర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు.
దేవి శరన్నవరాత్రుల సందర్భంగా నల్గొండ పట్టణంలోని 25వ వార్డులో శ్రీరామ్ నగర్ కాలనీలో నేతాజీ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నవరాత్రుల దుర్గామాత మంగళవారం అన్నపూర్ణదేవిగా దర్శనమిచ్చింది. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీఆర్ఎస్ జిల్లా నాయకులు మాతంగి అమర్ పాల్గొని ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం అమర్ మాట్లాడుతూ దుర్గామాత కృపతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అన్నప్రసాద నిర్వాహకులు మామిడి సాయి రోజా, మాతంగి మోహన్, కత్తుల రమేష్, రాజశేఖర్, బొంతరాజు, సంతోష్, వినయ్, వెంకటేష్, స్వాములు తదితరులు పాల్గొన్నారు.
దేవి నవరాత్రి ఉత్సవంలో భాగంగా శ్రీరామ్నగర్ కాలనీ, డివికే రోడ్, నల్గొండ. దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అన్నపూర్ణాదేవి మాత కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం శ్రీ మామిడి సాయి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ముఖ్య అతిథిగా శ్రీ మాతంగి అమరన్న గారు విచ్చేశారు. కాలనీ పెద్దలందరి సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని శ్రీరామ్నగర్ డివికే రోడ్లో నేతాజీ యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నన్ను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. ఇటువంటి నవరాత్రి ఉత్సవాలు ఇంకెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన యువజన సంఘ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.